ఒకతను కోపంతో ఇంట్లోకి వస్తున్నాడు. ఆ గుమ్మం దగ్గర డోరు తన కాలుకు తగులుతుంది. తన కాలుకి ఆ డోర్ తగిలిందా అని చెప్పి అతను ఆ డోర్ని గట్టిగా కొడతాడు. అయినా కూడా అతని కోపం చల్లారదు. మళ్ళీ దాన్ని గట్టిగా కొట్టి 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 చివరాఖరికి దాన్ని విరిగిపోయేంత వరకు కొడుతూనే ఉంటాడు. ఆ డోర్ విరిగిపోతుంది. కొంతసేపటికి అతని కోపం కూడా చల్లారిపోతుంది. తర్వాత ఏం చేస్తాడు? కోపం చల్లారిపోయిన తర్వాత మళ్ళీ కొత్త డోర్ తీసుకొచ్చి ఫిక్స్ చేసుకుంటాడు. తనకి మనీ లాసు, టైం లాసు, తన ఎఫర్ట్స్ లాసు, ఇవన్నీ కూడా లాస్ అవుతున్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మనం చాలా సార్లు అనవసరమైన విషయాలకి రియాక్ట్ అవుతూ ఉంటాం. ఎంత రియాక్ట్ అవుతాము అంటే పదే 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 ఆ విషయం గురించి తలుచుకుంటూ ఉంటాం. అది ఆలోచనలో ఉన్నా అవనివ్వండి, లేదా ఏదైనా పని కోసం రియాక్ట్ అన్నా అవనివ్వండి, అనవసరంగా రియాక్ట్ అవుతాం. దానివల్ల ఎవరికి లాసు అంటే తిరిగి వచ్చి మనకే లాస్ అవుతుంది, వేరే వాళ్ళకి ఎవరికి కాదు, మనకే లాస్ అది. సో కాబట్టి అనవసరమైన విషయాలకి రియాక్ట్ తక్కువ అవ్వండి, మాక్సిమం అవ్వకుండా ఉండండి అని చెప్పడం కోసం ఈ ఎగ్జాంపుల్.